Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నన్ను వేచి చూడనివ్వకు, నీ దగ్గర ఒకటి చెప్పే తీరాలి బిడ్డ, ఇది నువ్వు వినాల్సిన ఒక మాట, తప్పకుండా విను తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక సందేశం తీసుకొచ్చారు. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నీ మనసు నిండుగా ఉత్సాహంగా ఉంటావు, నీ మనసుకు ఆనందం కలిగేలా చేస్తాను. ఇది విని పడుకో బిడ్డా, రేపు అందమైన రోజుగా నీకు తెల్లవారుతుంది. నీ దగ్గర ఒక విషయం చెప్పే అవ్వాలి తల్లి, నువ్వు వినే తీరాల్సిన మాట. మనసు ప్రశాంతంగా నెమ్మదిగా ఉండే కాలం నీకు రాబోతుంది. సంతోషమైన జీవితం నువ్వు అందుకోబోతున్నావు. నీకు ప్రకాశవంతమైన కాలం వచ్చేస్తుంది. నువ్వు చెయ్యాల్సింది మాత్రం చెయ్యి. కోరుకున్న కోరికలన్నీ తానుగా జరుగుతాయి. నువ్వు ఎదుర్కొన్న ఓటమిలు, ఉన్న కష్టాలు అన్నీ పోయి ఆనందం, సంతోషం అనే పదాలు రాబోతున్నాయి. నిన్ను కాపాడిందే నీ బాబానే. ఇప్పుడు నీ కష్టాన్ని దూరం చేయడానికి వచ్చిందే నీ బాబానే. ఇక మీద ధైర్యంగా ఉండాలి. అందరూ మనసు గాయపడేలా చేస్తున్నారు అని అనుకోవద్దు. అలాంటి వారి నుంచి దూరంగా ఉండు. చెడు నీ దగ్గరకు రానివ్వకుండా నేను చేస్తాను. నువ్వు నీ వల్ల అయినంత సాయం చేస్తూ ఉండు. అందుకైన ప్రతిఫలం నువ్వు ఎదురు చూడకు. నువ్వు ఒక పంగు చేస్తే నీకు భగవంతుడు వంద పంగులకు మించి ఇస్తాడు. నీ కష్టం అంతా ఆఖరి ఘట్టానికి వచ్చేసింది బిడ్డ. నేను చెప్పేది ఏంటి అంటే, లేని వారికి సాయం చెయ్యి, కొన్ని ప్రాణులకు కూడా ఆదరించు, కుదరకపోతే వాళ్ళ కోసం ప్రార్థించు. ఏ ప్రాణికైనా జీవికైనా మంచి కోరిన వారు దేవుడు వారికి జవిరి జవిరి అన్నీ ఇస్తాడు. సంతోషం, డబ్బు, సిరి సంపదలు అని చెప్పి ప్రతి ఒక్క కోరికను తీరుస్తాడు. ఇది ఎందుకు చెబుతున్నానో తెలుసా? ప్రశాంతత, నెమ్మది కోసం పాకులాడనవసరం లేదు అని. నీ జీవితం కోసం ఆలోచించి నిర్ణయం తీసుకో. నీ జీవితం అంతా సిరి సంపదలతో నిండుగా పరిపూర్ణంగా ఉండేలా చేసే బాధ్యత నీ బాబాది. రేపు ఒక మంగళకరమైన వార్త నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. మంచి శుభవార్త లెక్క ఉంటుంది. నువ్వు అది విన్న తర్వాత ఆనందిస్తావు తల్లి. నీ మనసులో ఒకటి ఉంది, నాకు మాత్రమే ఎందుకు ఇంత శోధన కాలము అని. కానీ జరిగేదంతా నీ మంచికే అని తెలుసుకుంటావు అతి త్వరలో. నిజాన్ని తెలుసుకునే కాలం అతి త్వరలో వస్తుందమ్మా. ఒక సంతోషమైన వార్త వింటావు.
నీ ప్రార్థనలన్నిటి కోసం నిన్ను బలి చేసుకుంటున్నావు. కానీ నీ బాబా నీతోనే ఉన్నాను, నిన్ను కాపాడుకుంటూ ఉన్నాను. నేను నీకు మంచి సందర్భాన్ని ఇస్తాను, మంచి భవిష్యత్తుని ఇస్తాను. నీకు ఇదంతా అందించడం నా బాధ్యత. నీ తండ్రిగా నా బాగోగులు చూడడం నాకు చాలా ఇష్టం తల్లి. కావున ఏది కూడా వ్యతిరేకంగా ఆలోచించవద్దు. ఇక జరగబోయేది అంతా నీ మంచి కోసమే అని తలువు. నీ కర్మ దోష సమయం తొలగిపోయింది అని నమ్ము. ఉత్సాహంగా ఒక మంచి దారిలో పడిపోతావు. ఇక నీ మనసులో సందేహం, సచ్చరువు లాంటి ఏమీ ఉండవద్దు. అన్నీ గెలుపులే, విజయాలే. విజయాలు అందుకొని ఆనందంగా ఉండబోయే కాలం నీకు వచ్చేసింది. నీకు మంచి కాలం వచ్చింది అని చెబుతున్నాను కదా, నమ్ము తల్లి. నీ జీవితంలో నీకు కావలసింది నీ కోసం అలాగే ఉంది. నువ్వు ఎదురు చూడని అదృష్టం నీకు రాబోతుంది. నీకు కావలసిన మంచి వార్త విను, ఆనందపడతావు. రేపటి రోజు నీ వాకిటి తలుపు తెరిచి చుంచు. ఒక సమస్య ఆరంభమైంది అంటే భయపడకు, దానికి పరిష్కారం కూడా తప్పకుండా ఉంటుంది. కాబట్టి నీ సమస్యకు పరిష్కారం ఆల్రెడీ ఏర్పడింది. ఒక తలుపు మూసి ఉంచినా ఇంకొక తలుపు తెరిచే ఉంచు. ద్రోహులు అనేవాళ్ళు చుట్టూ ఉంటారు, కంటికి కనిపించకుండా ఉంటారు. కానీ వారిని చూసి భయపడవద్దు. ఎలాగైనా వారిని ఎదుర్కోవాలి అని దృఢంగా మనసులో అనుకో. దీపం ఆరిపోయింది అనే బదులు, బాధపడే బదులు మరొక్కసారి దీపాన్ని వెలిగించి చూడు. ఆ వెలుగులో నీకు కావలసిన వెలుతురు అన్నీ కనిపిస్తాయి. అప్పుడే వెలుగు వస్తుంది. ఆరిపోయింది దీపమే అని తెలుసుకుంటావు. ఆరిపోయింది అని దిగులు పడేలా ఎందుకు మనసు కష్టపెట్టుకోవాలి? పరిగెత్తు, నీ లక్ష్యాన్ని చేరే వరకు పరిగెత్తు. అందరూ ఎలా నీ ఆలోచన గొప్పది తల్లి, అందరికంటే నీ ఆలోచనే గొప్పది. తప్పక నీ జీవితంలో మంచి జరుగుతుంది. ధైర్యంగా ఉండు. ఇప్పుడు ప్రశాంతంగా నిద్రపో. నీ బాబాని నీ వెంబడే ఉంటాను. నీ సాయి నీతో ఉండగా నీకు భయమెందుకు బిడ్డ? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.